ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు కదా చనుగొండ నాగలింగేశ్వర స్వామి గుడి టెంపుల్ అన్నమాట. సో ఇక్కడ ఏంటంటే స్వామి వీళ్ళంతా కూడా మనకు మాల వేసినటువంటి స్వాములు అనమాట. సో ఈ గుడి యొక్క ప్రత్యేకత గురించి ఇప్పుడు మీకు చెప్తారు స్వాములు. సో చెప్పండి స్వామి.
శివ, ఇది వచ్చేసి గుడి తొమ్మిదవ శతాబ్దంలో ఈ శ్రీ శ్రీ నాగలింగేశ్వర స్వామి ఇక్కడ చనుగొండ్ల గ్రామంలో అయితే ఆ వెలిసినాడు శివ.
ఓకే ఓకే
తర్వాత వచ్చేసి ఈ నాగలింగేశ్వర స్వామి ప్రత్యేకత ఏమిటంటే శివ, ఈ నాగలింగేశ్వర స్వామి గురువు అయినటువంటి వాడు మన శాంతి వీరయ్య స్వామి శివ.
ఓకే
శాంతి వీరయ్యకు నాగలింగేశ్వర స్వామి శిశువు. స్వామి ఎట్లా నువ్వు అంటే దేవుణ్ణి ఎట్లా గుర్తిస్తావు, ఎట్లా నాకు ఒకసారి చూపించగలవా అని గురువు గారు అడిగితే, స్వామి అరి చేతిలో చూపించినటువంటి ఘనత ఇక్కడ ఇక్కడ నాగలింగేశ్వర స్వామికి ఉంది శివ.
ఓకే
కాబట్టి ఇక్కడ సో మొత్తం పూర్తి పేరు వచ్చేసి కరస్థలి నాగలింగేశ్వర స్వామి అని పేరు వచ్చింది శివ. ఎందుకంటే చేతిలో దేవుని చూపిస్తున్నాడు శివ ఈ శివ.
ఓకే
అంత మహా మహిమాన్వితుడు శివ. కాబట్టి బాగా మనం అనుకున్న కోరికలు కూడా మనం ఏదన్నా అనుకుంటే కూడా నెరవేరుతాయి శివ.
చూసిన ఒక్కసారి వచ్చి అయిపోతే మాత్రం వెళ్తే ఏదైనా అనుకుని పోతే వెంటనే జరిగిపోతుంది.
వెళ్తే అయితే శివ, అయితే ఖచ్చితంగా అయితే శివ.
చుట్టుపక్కల వాళ్ళు కూడా స్వామి గోరంట్ల కానీ, చంద్రగిరి కానీ, కోడుమూరు కానీ, కానీ
చుట్టూ కర్ణాటక నుంచి కూడా వచ్చేస్తుంటారు ఇక్కడ, తెలంగాణ మొత్తం వచ్చేస్తుంటారు శివ.
మొత్తం వచ్చేసి ఇక్కడ ఈ దేవాలయానికి వచ్చి పోతారు స్వామి.
బాగా ప్రత్యేకత అనేది ఇక్కడికి వచ్చి ఇక్కడ దర్శనం చేసుకుంటే తెలుస్తుంది శివ.
అనుకున్న పనులల్లా
ఈ యొక్క దేవుని గురించి విశిష్టత గురించి ప్రత్యేకత గురించి మనం చెప్పడం కాదు, వాళ్ళు ఒకసారి వచ్చి దర్శనం చేసుకుంటే వాళ్ళకి అర్థమవుతుంది.
అదే అవును, మనం చెప్పేదానికంటే కూడా ఏదైనా అనుకుంటే వెంటనే జరిగిపోతుంది.
అదే అది శివ.
రెండోది కూడా గద్వాల నుంచి కూడా వచ్చేస్తారు.
చాలా చాలా దూర ప్రాంతాల నుంచి వస్తారు తెలుసు నాకు. సో
ఇప్పుడు ఈ గుడి చరిత్ర వచ్చేసి మొత్తం ఇప్పటికి పదమూడు వందల సంవత్సరాలు అయింది శివ.
పద్మూడు వందల సంవత్సరాల నుంచి గుడి చరిత్ర పదమూడు వందల సంవత్సరాల నుంచి ఉంది. శ్రీకృష్ణదేవరాయల కాలం నాటి గుడి.
గుడి
వాబ్బా, పెద్ద హిస్టరీ.
ఇక్కడ ఈయనది స్వస్థలం వచ్చేసి కర్ణాటక శివ.
కర్ణాటక. ఓకే
కర్ణాటక నుంచి ఇక్కడికి వచ్చినాడు శివ. ఇక్కడికి వచ్చి ఇక్కడ శాంతి వీరయ్య ద్వారా గురుమంత్రము తీసుకొని గురువుని మించిన శిశువు అయినాడు మన నాగలింగేశ్వర స్వామి శివ.
ఓకే
కరస్థలి నాగలింగేశ్వర స్వామిని పేరు శివ.
ఓకే
చేతిలోనే దేవుని చూపిస్తున్నాడు మహానుభావుడు. మనం చెప్పేది కాదు శివ, వాళ్ళు ఒకసారి దర్శనం చేసుకొని చూస్తే మనకి వాళ్ళకే అర్థమవుతుంది.
అవును అవును
కాకపోతే మాత్రం చాలా జాగ్రత్తగా ఉండి మనకి తెచ్చుకుంటే వాళ్ళకి అనుకున్న పనులల్లా
జరుగుతాయి. మాకు కూడా ఇంటి దేవుడే, నేను సంవత్సరం సంవత్సరం వస్తా, నాకు అన్నీ ఏమనుకుంటే అన్నీ జరుగుతాయి. సో అందుకే నేను దేవుని పేరు మీద ఆవును కూడా వదలను.
మేము కూడా ఇప్పుడు ఆరు మందిని నూట ఎనిమిది రోజులు మాల తీసుకున్నాం స్వామి. ఎందుకంటే మాకు ఇక్కడ సంపూర్ణమైన మన దేవస్థానం కాబట్టి మనం కూడా ఒకసారి చేద్దాం అన్నట్టుగా తీసుకున్నాం స్వామి.
శ్రీశైలం తర్వాత ఈ దేవాలయం శివాశకారణు.
మాకు అనుకున్న పని, ఎందుకంటే ఉండూరు వాళ్ళం కదా, మాకు అనుకున్న వీలుగా మా దేవుడు బాగా సంప్రదించి బాగా సహకారమైన స్వామి.
అవును.
ఒకసారి వస్తే తెలిసిపోతాయి.
ఇక్కడ ఉన్నన్ని ఆలయాలు ఎక్కడ లేవు శివ, ప్రతి ఒక్కటి.
అది చాలా ఆలయాలు ఉన్నాయి లోపల, చాలా గుళ్ళు ఉన్నాయి, అందుకే సపరేట్ సపరేట్ తీసాను
ఆ కుమారస్వామి గుడి వచ్చేసి
అదే సాములు చూసిన
నేను.
ఇక్కడ వినాయకుడు ఉన్నాడు శివ.
సాములు కూడా చెప్తుంటారు స్వామి. ఇప్పుడు శ్రీశైలం చూసినారు కదా, శ్రీశైలం చూసిన తర్వాత ఈ దేవాలయం
ఒకసారి వినాయకుడు లోపల
ఒకసారి మన గుళ్ళేకి ఇట్లా పోవాలన్నమాట. ఎంట్రన్స్ చూస్తాను మీకు లైవ్లోనే ఇది, ఇప్పుడు ప్రజెంట్ లైవ్ వస్తుంది. స్వామి చెప్తున్నాడు.
మొదటి
ఇక్కడ కాలభైరవుడు శివ.
ఇది కాలభైరవ స్వామి,
ఎక్కడ కూడా గుడి ఉండదు శివ. దాదాపు అంటే ఒక మనకి ఒక్క వారణాసిలోన మాత్రం, కాశీలోన మాత్రమే కనపడుతుంది కాలభైరవుని గుడి.
కాలభైరవేంది కాలభైరవుడు
కాలభైరవ స్వామి. ఓకే,
అటువంటి కాలభైరవుడు చనుగొండ్ల గ్రామంలో వెలిసినాడంటే కూడా
అంటే
చాలా అదృష్టం.
ఫస్ట్ రావడం రావడమే కాలభైరవానికి దర్శించుకోవాలంట
ఇక్కడ శివ వినాయకుడు శివ మీరు బాగా గమనించినారు
అందరు ముందుకోండి మీరు. సో అక్కడ అందరూ మీరు అక్కడ ముందర ఉండండి, అట్లా అందరూ చూస్తాను మిమ్మల్ని.
అంటే ముందుకు వెళ్ళాలి. ఇక్కడ వినాయకుడు స్వామి ఇక్కడ సూర్య
వినాయక స్వామి ఇక్కడ.
ఇక్కడ వినాయకుడు శివ. ఇక్కడ ఈ వినాయకుడు వచ్చేసి మనకు పేరేమంటే సూర్య గణపతి దేవుడు అంటారు.
సూర్య గణపతి వినాయకుడు.
వినాయకుడు అంటే అక్కడ ఏడు గుర్రాలు ఉన్నాయి శివ కింద.
ఓకే ఓకే,
ఏడు గుర్రాలు శివ, దానిపైన విగ్రహం శివ, సూర్యుడు అనమాట ఇక్కడ.
ఇవన్నీ గుర్రాలు కదా, ఏడు గుర్రాలు.
ఏడు గుర్రాలు శివ. ఇక్కడ సూర్యుడు ఉన్నాడు శివ. ఇక్కడ
డబ్బది
మనకు లైట్ లేదు కాబట్టి కొంచెం క్లారిటీ కనబడతలేదు.
ఇక్కడ సూర్యుడికి అధిపతి అంటే సూర్యుడి పైన ఉన్నాడు కాబట్టి సూర్య గణపతి దేవుడు అని ఇక్కడ ఒక విశిష్టత శివ.
అవునవును. సూర్య
వినాయకుడు మనకి నువ్వు చూసుకుంటే కనుక ఎక్కడ కూడా కనిపించదు శివ సూర్య గణపతి విగ్రహం.
బయట నుంచి తెలుస్తాము, లోపలికి వెళ్తే ఏమవుతుందంటే మనకు నెట్వర్క్ కట్ అయిపోతుంది. నెట్ బయట ఉంది, లైవ్ అయితే ఉందిలేండి.
లైట్ వేయాలి శివ, లైట్ ఉంది అవతల శివ. ఇక్కడ లైట్ వేయాలి శివ.
ఇక్కడ శాంతి వీరయ్య శివ, శ్రీ శ్రీ నాగలింగేశ్వర స్వామి అయినటువంటి గురువు గారు ఇక్కడ శాంతి వీరయ్య స్వామి,
శాంతి వీరయ్య స్వామి. ఓకే,
లైట్ పడిందా? ఓకే.
శాంతి వీరయ్య స్వామి
నాగలింగేశ్వర స్వామి గురువు
నాగలింగేశ్వర స్వామి గారి గురువైన.
గురువు గారు శివ.
ఓకే ఓకే, సో అదే
ఈ స్వామి నుంచి ఆ స్వామి.
ఇక్కడ వీరభద్ర
మనకు తెలియదు కాబట్టి ఐడియా ఉండదు, మీరు చెప్తే అర్థమవుతుంది అనమాట. మేము ఏమనుకుంటానంటే అక్కడ అక్కడ శివుడు ఉన్నారు, ఇక్కడ శివుడు ఉన్నారు అనుకుంటాం మనం అట్లా.
రాక రాసిన శాసనం అనదు, శాసనం అవతల
ఏం స్వామి ఇక్కడ గుడికి సంబంధించిన. ఓకే ఓకే,
ఇవతల శాసనం
గుడి ఈ ఆలయ నిర్మాణం గురించి, దీని విశిష్టత గురించి, దీని ప్రత్యేకత అనేది ఇక్కడ శాసనంలో రాసి ఉంది శివ.
శాసనం
నువ్వు చెప్పు స్వామి, ఇక్కడ ఉండు.
పురాతన చెప్తారు
ఈ నాగలింగేశ్వర స్వామి, శ్రీ శ్రీ నాగలింగేశ్వర స్వామి గుడి ఆలయ నిర్మాణం గురించి, ఆయన గురించి ఇక్కడ శాసనంలో రాసి పెట్టింది శివ. ఇది అంటే అప్పుడు పురాతన కాలంలో పెద్దలు ఇక్కడ శాసనం రాసినారు శివ.
ఈ శాసనంలో
ఇప్పుడు చదవాలని చాలా మంది కూడా ప్రయత్నిస్తున్నారు. తమిళనాడు నుంచి, వేరే అదర్ స్టేట్ నుంచి కూడా పిలంపడం అయితే జరిగింది. కానీ ఎవరి వల్ల కూడా ఈ శాసనం చదవడానికి వీలు కాలేదు శివ.
అది చదవడానికి ఎవరికి రావట్లేదు. అది రావడానికి ఏ ఇది ఏ భాష సంస్కృతం అనేది కూడా ఎవరికి అర్థం కావట్లేదు.
ఎవరికి అర్థం కాలేదు శివ.
ఎవరు చదవడానికి ఎంతమంది ఎంతమంది వచ్చినా అర్థం కావడం లేదు.
ఈ గుడి చరిత్ర మొత్తం దీంట్లోనే ఉంది, శాసనంలో శివ.
ఈ శాసనంలో ఈ శాసనంలోనే ఈ గుడి చరిత్ర అంతా మొత్తం ఉంది.
ఎప్పుడు కూర్చుంది
అది ఎవరికైనా వీలైతే చదువుకోవచ్చు.
కానీ అది ఎవరికి రావడం లేదు, తెలియట్లేదు అనమాట.
చాలా మందికి
ఓకే,
మన గుడి పూజారి
పూజారి స్వామి తెలుసులే.
తీసుకొని పో, అన్నీ ఉండాలని ఫోటో తీసుకొని పో.
అదే చూపిస్తున్న స్వామికి అక్కడ స్వామి ఆ గుడి చూద్దాం పండి స్వామి.
వీరభద్ర
మీరు ముందరనే ఉండి స్వామి అక్కడ.
వీరభద్ర స్వామి
ఇక్కడ వీరభద్ర స్వామి వారా,
ఇక్కడ సరస్వతి కదా సార్,
సరస్వతీదేవి అమ్మవారు సరస్వతీదేవి.
సరస్వతి అమ్మవారు. గుడికి లెఫ్ట్ సైడ్ సరస్వతి అమ్మవారు ఉన్నారు ఇక్కడ వీరభద్ర స్వామి వారికి. సో ఈ విగ్రహాలన్నీ కూడా ఇప్పటి కాదనమాట. సో కొన్ని వందల సంవత్సరాల కిందటి విగ్రహములు అనమాట.
పద్మూడు.
సో ఆ శిలాశాసనం చూసినా మనకు అర్థమవుతుంది కదా, ఆ విగ్రహాలు అప్పట్లోనే అప్పుడు చేసినటువంటి విగ్రహాలు అనమాట. సో వీరభద్ర స్వామి వారి గుడి అనమాట ఇది. సో ఈ గుడిలో ఉన్నట్ల ఎక్కడ కూడా ప్రపంచంలో ఎక్కడ కూడా ఇన్ని గుళ్ళు ఉన్నాయన్నమాట. నాగలింగేశ్వర స్వామి గుడిలో ఉన్నటువంటి చాలా గుళ్ళు ఉన్నాయి. ఇన్ని గుళ్ళు ఎక్కడ కూడా మనకు ఉండవు.
ఎక్కడ లేవు.
సో ఇక్కడ ఒకసారి స్వామివారిని కూడా మనం లోపలికి వెళ్ళి చూద్దాం, వీరభద్ర స్వామి వారిని. సో ఎంతో అదృష్టం ఉండాలి మనకు వీరభద్ర స్వామి వారు అనమాట. సో మీ అందరికి చూపిస్తున్నాను. ఈ వీడియో చూడాలంటే కూడా మీరు ఎంతో పుణ్యం చేసుకుని అదృష్టం చేసుకుని ఉండాలి. మనకు లోపలికి వెళ్తుంటే లైవ్ కట్ అవుతా ఉంది. సో కొంచెం బయట నుంచే ఇద్దాముగా.
లైట్ లోపల క్లియర్ అవుతుంది.
పెట్టినట్టు తీస్తే
చాలా ప్లేస్ ఉంటుందన్నమాట. ఇవన్నీ కూడా చాలా గుళ్ళు ఉన్నాయి. ఇంకా నెక్స్ట్ వేరే గుడికి వెళ్దాం. ఈరోజు ఇంకా మన వీడియోలో కూడా స్పెషల్ ఏంటంటే ఇంతమంది స్వాములు కలిసి మనకు చెప్తున్నారు కాబట్టి చూసే వాళ్ళందరూ అదృష్టం చేసుకున్నాం మనం. చాలా మంది చాలా అదృష్టం చేసుకున్నాం మనం అందరం కూడా. శివస్వాములంతా.
పది
ఇది కుమారస్వామి గుడి అన్నమాట. శ్రీ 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 కుమారస్వామి వారి గుడి.
తొంభై నాలుగు సున్నా ఒకటి. శివ, ఇక్కడ కుమారస్వామి విశిష్టత ఏంటంటే శివ, ఎవరైనా కూడా రోగం రోగముల నుంచి పీడించబడుతున్నారో ఈ యొక్క స్వామిని దర్శనం చేసుకుంటే రోగ పీడితుల నుంచి విముక్తి కలుగుతుంది శివ.
ఏమైనా రోగాలు కానీ అట్లా ఉన్నట్లయితే మనకి ఏదైనా హెల్త్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే వచ్చి ఈ గుడిలో కుమారస్వామి గారి దగ్గర దర్శనం చేసుకుని మొక్కుని పోతే వెంటనే అయిపోతుంది, నయం అయిపోతుంది.
రోగాలు ఇట్లా నయమవుతుంది శివ. దర్శనం చేసుకుంటే నయమవుతుంది శివ. నయమవుతుంది శివ.
ఓకే, ఇది గుడి యొక్క ప్రత్యేకత ఇది అనమాట
అవును శివ.
కుమారస్వామికి పక్కన గుళ్ళన్నీ ఉంటాయి, స్వామి వేరే.
కుమారస్వామి.
ఇట్లా చెప్తే మాకు తెలియదు చూడు, ఇన్నిసార్లు వస్తున్నా నేను, దాదాపు కొన్ని ఇయర్స్ నుంచి వస్తున్నా కానీ సో నాకేంటంటే ఈ ఊకే మొక్కుకొని వెళ్తాం కానీ హిస్టరీ తెలియదు అట్లా అనమాట.
ఇంకా కొంత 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 వస్తా ఉంటే తెలుసుకుంటుంటే అన్ని నీకు కూడా విధానం అనేది మళ్ళీ ఒకసారి
అట్లా
ఇది వచ్చేసి మొత్తం నాగుల కట్ట శివ.
అక్కడ తీసాను.
స్వామి కంట్లో
ఇక్కడ ఇతర దాంట్లో కూడా ఉంది చూడు. ఇక్కడ ఇప్పుడు నువ్వు చెప్తారంగా ముందరికి రా. సో ఇక్కడ మొత్తం నాగప్పలు కదా, నాగప్పలు అందరినీ ఒక వీడియో తీసాను నేను.
నాగులకట్ట శివ.
నాగలకట్ట. సో
ఇక్కడనే మనకి శివునికి ప్రీతికరమైనటువంటి పువ్వులు శివ, జిల్లేడు పూలు.
జిల్లేడు పూలు కదా, అవును, తెల్ల జిల్లేడు పూలు.
తెల్ల జిల్లేడు పూలు శివ ఇవి. తెల్ల జిల్లేడు
జమ్మి వృక్షము.
ఇది జమ్మి వృక్షం శివ.
జమ్మి చెట్టు.
దీన్ని మామూలుగా మనం మామూలుగా వాడుక భాషలో జమ్మి చెట్టు అని కూడా అనొచ్చు.
జమ్మి చెట్టు అంటాం. అది
బిల్వం శివ.
బిల్వం.
బిల్వం
బిల్వం బిల్వం
శివునికి ఇష్టమైన
శివునికి అదే ఇష్టమైన చెట్టు శివ అది.
అత్యంత బిల్వం చెట్టు అంట, శివునికి అత్యంత ప్రీతికరమైనటువంటి చెట్టు అంట అది.
ఇక్కడ అమ్మవారి
ఆకులే.
కాళికాదేవి.
ఇక్కడ
ఈ బిల్వం చెట్టు ఎక్కడ లేదు శివ.
బిల్వం చెట్టు కదా, ఈ చెట్టు నేను కూడా వదిలేదు ఎప్పుడు. అంబమ్మ గుడి కదా ఇట్లానా?
అంబమ్మ దేవి.
అంబమ్మ దేవి వారి గుడి అనమాట. సో ఇక్కడ పాదాలు స్వామి అమ్మవారివేనా?
అమ్మవారి
అంబమ్మ దేవి గారి పాదాలు అనమాట. ఇక్కడ మన అమ్మవారిని కూడా చూడొచ్చు. ఇది అంబమ్మ దేవి గారి గుడి అనమాట.
కేశవ స్వామి.
ఇక్కడ కేశవుల స్వామి, చెన్నకేశవ శ్రీ శ్రీ కేశవ స్వామి, కేశవ స్వామి విగ్రహం.
చెన్నకేశ్వర స్వామి,
సో ఇక్కడైతే మనం లోపలికి కూడా వెళ్ళొచ్చు కదా. మనం లోపలికి వెళ్తే టవర్ రావట్లేదు, ఇక్కడ నుంచి దిద్దానులేండి. నేను సపరేట్ వీడియోలో అది
శ్రీ శ్రీ నాగలింగేశ్వర స్వామి కేశవ స్వామి వెలిసినటువంటి ఆలయం ఎక్కడ ఉంటే ప్రతి పక్కనే ఇక్కడ చదవల్ల గ్రామంలో కనపడతాయి శివ, పక్కల పక్కలోనే.
ఇక్కడ కేశవ స్వామి
ప్రతి కార్యం చేసినప్పుడల్లా ఇద్దరికి కలిసి చేస్తాం శివ అక్కడ.
ఇక్కడ ఈ ఊర్లో ఈ గుళ్ళో మాత్రం కేశవ స్వామి కానీ నాగలింగేశ్వర స్వామికి రెండు ఇద్దరు కలిసి
ఇద్దరు కలిసి చేస్తారు.
ఉత్సవం ఒకసారి, ఇవి రెండు ఒకసారి జరుగుతాయి. ఉత్సవాలు జరిగినప్పుడు ఇద్దరికి ఒకసారి చేస్తాం.
ఓకే.
ఏమన్నా పల్లకి సేవ చేసినా కానీ ఇద్దరు నిలుస్తారు
పల్లకి సేవలో కూడా ఇద్దరిని ఒకటేసారి.
ఇద్దరిని ఊరేగింపు చేస్తారు శివ.
ఊరేగింపుకి.
రేపు శివరాత్రికి బాగుంటుంది శివ. తేరు
శివరాత్రి ఎప్పుడైతే బాగుంటుంది కదా.
తేరు మీద కూడా ఇద్దరు పోతారు శివ.
నేను సపరేట్ షార్ట్ వీడియోలో తీసిన, షార్ట్ వీడియోలో చెన్నకేశవ స్వామిని. సో ఆ వీడియోలో చూద్దరు. షార్ట్ వీడియోలో అయితే నీట్గా లోపలికి వెళ్ళి తీసిన. సో మనం ఇప్పుడు లైవ్ ఇస్తున్నాం కాబట్టి ఏంటంటే లైవ్లో చెన్నకేశవ స్వామి లోపు గుళ్ళోకి వెళ్తే మనకు టవర్ రావట్లేదు అనమాట. సో ఇక్కడ వచ్చేసి తులసమ్మ చెట్టు,
నిన్న ఒక్కడ నిన్న బాగున్నది
తులసమ్మ చెట్టు అనమాట.
అక్కడ నవగ్రహాలు
అక్కడ నవగ్రహాలు,
నవగ్రహాలు.
నిన్న కూర్చోబెట్టినారు భక్తులు.
నవగ్రహాలు
నవగ్రహాలు కదా,
సర్వ సేవా పిల్లలు
టైట్గా ఉన్నట్టున్నాయి కదా
వస్తాయి అందరికి.
నవగ్రహాలు. మనకు శని చెప్తారా స్వామి ఏమన్నా?
అన్ని మొత్తం
ఏం లేదు నవగ్రహాల గురించి ప్రతి ఒక్కరికి కూడా తెలుసు.
స్వామి
ఇంకా మనం చెప్పాల్సిన అవసరం లేదా? ఓకే. మొత్తానికైతే ఈసారి చాలా అదృష్టంగా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను నేను. సో ఎందుకంటే గుడి గురించి మొత్తం మీరు అంతా చెప్తున్నారు కాబట్టి. ఇది మెయిన్ ఎంట్రన్స్, బయటికి వెళ్ళేది అనమాట మనకు దారి.
స్వామి మొత్తం పూర్తిగా కవర్ చేసుకోవాలంటే ఒకసారి పైకి వెళ్ళండి, మొత్తం కన్ని ఆలయాలు మొత్తం కవర్ అవుతాయి.
సో ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి వెళ్ళాలంటారా?
ఇక్కడ ఇక్కడ మెట్ల మార్గం ఇక్కడ ఉంది శివ.
మెట్లు ఉన్నాయా?
మెట్లు ఉన్నాయి శివ.
మెట్లు ఉంటే ఇంకా ఈజీ ఎక్కొచ్చు. మనం ఒకసారి మొత్తం పైకి ఎక్కి గుడిని మొత్తాన్ని చూద్దాం. సో స్టెప్స్ ఎక్కి
ఇక్కడ స్తంభం కూడా ఉంది పైన.
ఇక్కడ గడిస్తాము, ఇక్కడికి ఎక్కుదామా?
ఓకే.
సో ఎంత అదృష్టం చూడండి, ఈసారి గుడి మొత్తాన్ని చూస్తున్నాం. ఇది వచ్చేసి మనకు గడిస్తాము,
ధ్వజస్తంభం.
ధ్వజస్తంభం. ఇక్కడ పైన ద్వీపం ఉంటుంది అనమాట, కనపడుతుందా? జూమ్ ఉందో తీస్తాను మీకు.
పిండిళ్ళు చేసినా ఏం చేసినా దీపం ఆడ పెడతారు శివ పైన.
ఈ ఆ దీపం పెన్నులు వేసి ఆ దీపం అంటిస్తారా?
కార్తీకాల పూజలు, కార్తీకాలప్పుడు దీపం వెలుగుతుంది.
కార్తీకాలప్పుడు వెలుగుతూనే ఉంటుంది కదా అయిపోయేంత వరకు. ఇది ఇది మొత్తం పైనుంచి ఇప్పుడు గుడిని చూడండి. చూడండి, రెండు కళ్ళు తారట్లేదు కదా గుడి అందాన్ని చూడడానికి. అదృష్టం చేసుకోండి ఒకసారి వచ్చిపోతే ఇక్కడికి. సో ఇన్ని గుళ్ళు ఎక్కడ ఏ టెంపుల్లో ఉన్నాం అనమాట. ఒక్క రోజు కాదు హిస్టరీ ఇది. పదమూడు వందల సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి గుడి అనమాట ఇది. సో ఎంతో అదృష్టం ఉంటేనే మనం చూడగలుగుతున్నాం.
పద్- పదమూడు
పద్మూడు వందల పద్దెనిమిది వందల సంవత్సరాలు,
తొమ్మిదవ శతాబ్దం నాటి కాలం
తొమ్మిదవ శతాబ్దం అంట,
శ్రీకృష్ణదేవరాయలు అప్పుడు
శ్రీకృష్ణదేవరాయల కాలం నాటిది. మనం హిస్టరీ చదువుకుంటాం కదా, సో హిస్టరీలో మనకు తెలుసు ఇదన్నమాట గుడి మొత్తం.
ఎదురు కొద్దిగా గుడికి ఎదురు కొండ గుడికి ఎదురు కొండ
పైన కొండ ఉంటుంది. సో మీకు వచ్చేటప్పుడు నేను లైవ్లో చూపించాను కదా స్టార్టింగ్లో కొండ ఉంటుందని.
అదే శివ,
ఎగ్జాక్ట్గా స్వామివారి ఎదురుగా ఉంటారు సో కొండ అంతే.
శ్రీశైలం మల్లికార్జున.
కొండ మీద కూడా మల్లికార్జున స్వామి కూడా,
ఇక్కడ కొండ పైన కూడా నీకు ఇక్కడ చూపిస్తున్నాను, కనపడుతున్నాడా? గుడి ఉంటుంది,
రైట్.
మల్లికార్జున స్వామి
కొండ పైన కూడా ఉండేది మల్లికార్జున స్వామి. ఇక్కడ ఇదిగో
అక్కడ
ఈ గుడి,
మల్లికార్జున స్వామి గోవిందల స్వామి వాడు శివ.
గోవింద స్వాములు గోకరమే అందరూ.
ఆ గుడిలో కూడా స్వామివారు ఉంటారు.
అక్కడ నాగలింగేశ్వర స్వామి, ఇప్పుడు శ్రీశైలం మల్లికార్జున స్వామి అక్కడ ఉన్నారు కదా శివ, వెలిసాడు అక్కడ.
అవును,
అంటే మన పెద్దలు అప్పుడు మన పూర్వీకులు కాశీ నుంచి లింగం తీసుకొచ్చి ఇక్కడ ప్రతిష్టాపన చేయడం జరిగింది శివ.
ఇక్కడ పైన
పైన
పైన శివ.
ఆ గుడి శివ,
అంటే కాశీలో నుంచి తీసుకొచ్చిన లింగం ఉందే అక్కడ పైన.
ఇక్కడ పెట్టినారు.
ఆ గుళ్ళో ఉంది శివ.
ఆహా,
అక్కడ ఉంది శివ. అప్పుడు పాదయాత్ర నడిచి
పాదయాత్ర అక్కడ నుంచి,
ఎదురునే
అక్కడ నుంచి ఇక్కడ నుంచి పోవడం
పాదయాత్ర తెచ్చారు.
ఇక్కడ నుంచి పోవడమే పాదయాత్ర కాశీకి.
నడుచుకుంటూ మళ్ళీ అక్కడ నుంచి నడుచుకుంటూ
మళ్ళా కాశీ నుంచి విగ్రహాన్ని తీసుకొని వచ్చి ఇక్కడికి పాదయాత్రతోనే
అక్కడ ప్రతిష్టాపన చేసినారు శివ కొండ పైన.
అప్పుడు వాహనాలు ఏమి లేవు కదా శివ, పాదయాత్రలోనే పోయి తీసుకువచ్చి
అట్లా అట్లా
వచ్చి అక్కడ నుంచి తెచ్చి ఇక్కడ కాశీ నుంచి తెచ్చి విగ్రహాన్ని ఇక్కడ ప్రతిష్ఠ
ప్రతిష్ఠ చేసినారు,
ఇక్కడ
చేసినారు.
ప్రతిష్ఠ చేసినారు.
ప్రతిష్టాపన చేసినారు శివ కొండ పైన.
బాబా బాబా బా,
దాదాపు సంవత్సరం దగ్గర దగ్గరగా అవుతుంటుంది వాళ్ళకి.
ఇది మామూలు హిస్టరీ కదా స్వామి. చూడండి ఫ్రెండ్స్, ఇంత చరిత్ర కలిగినటువంటి గుడి అనమాట ఇది. అందరూ కూడా ఒకసారి వచ్చి విజిట్ చేసుకోండి, చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. మీరు ఎన్నో మీ లైఫ్లో అద్భుతాలను కూడా చూస్తారు, మీరు అనుకున్న పనులన్నీ కూడా జరుగుతాయి అన్నమాట. రైట్ ఫ్రెండ్స్, మనకు ఇంతసేపు టైం తీసుకున్న స్వాములంతా కూడా స్వామివారి గురించి ఎక్స్ప్లెయిన్ చేశారు. సో అందరు కూడా thank you, మీ అందరు కూడా thanks అండి అందరికీ. సో ఎంతో మందికి గుడి యొక్క విశిష్టత గురించి తెలియజేయడం జరిగింది, గుడి యొక్క గొప్పతనాన్ని గురించి. మన గుడి మన గుడికి చాలా మంది రావాలనే ఉద్దేశంతో పది మందికి మంచి జరగాలని చెప్పి స్వాములంతా కూడా మనకు గుడి చరిత్రనంతా కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది అనమాట.
సరే.
Thank you స్వామి, అందరికీ thank you.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. మీ పేరేంటి స్వామి చెప్పండి?
నా పేరు లక్ష్మీనారాయణ శివ.
లక్ష్మీనారాయణ స్వామి. మీ పేరు స్వామి?
సిద్ధేశ్వర స్వామి.
సిద్ధేశ్వర. మీ పేరు స్వామి?
రంగస్వామి.
రంగస్వామి.
గోపాల స్వామి.
గోపాల్.
నా పేరు సురేష్ స్వామి.
సురేష్
కింద ఉంటాడు కదా అయ్యా స్వామి, గోస్వామి.
ఉంటాడు చక్రవర్తి శివ,
ఏం పేరు ఆ స్వామి పేరు?
చక్రవర్తి స్వామి.
చక్రవర్తి అయ్యా స్వామి. ఓకే.
పూజారి చక్రవర్తి.
మారుతూ ఉంటారు పూజారులు సంవత్సరానికి ఒకరు.
మారుతూ ఉంటారు.
అన్నదమ్ములు.
పొలం పొలం
ఓకే ఓకే, అవునవునులే.
పొలం స్వామి, పొలాన్ని.
రైట్ ఫ్రెండ్స్, ఇంకా లైవ్ను మనం మెయిన్ గుడి దగ్గరనే స్టాప్ చేస్తున్నాను.
పొలం
thank you friends, అందరూ కూడా ఒకసారి వచ్చి విజిట్ చేసుకోండి, ఓకేనా? Right, thank you.
భక్తులు వచ్చారు.